ఇటువంటి డెకరేషన్లో ఇటువంటి ఫంక్షన్లో చేయటం వల్ల ఒక కాలేజీలో చదివే పిల్లలకే కాకుండా దాన్ని నమ్ముకుంటున్న కార్మికులకు వీళ్ళందరికీ కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇటువంటి ఫంక్షన్లు ఎప్పుడూ జరుపుకుంటూ ఉండాలి. బెలూన్స్ జరిగేటువంటి డెకరేషన్ మాకు ఇచ్చినటువంటి కాలేజీ యాజమాన్యానికి కృతజ్ఞతలు. డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది. ఫంక్షన్ కూడా చాలా బాగా చేశారు కాలేజీ యాజమాన్యం. చాలా నీట్గా కూడా ఉంది. ఇటువంటి సింపుల్గా ఖర్చులు ఏమన్నా ఉన్నాయి అనుకుంటే బెలూన్స్ ఒకటే చాలా నీట్గా అనిపిస్తాయండి మాకైతే. మేము అనుకుంటున్నాం, అది మా వర్క్, అది మా వర్క్ని బట్టి మేము అనుకుంటున్నామని మీరు ఏమన్నా అనుకోవచ్చు. కానీ నిండుగా అంతదండి. తక్కువ ఖర్చు పెట్టినా మనకి ఎక్కువలో చూపిస్తూ ఉంటుంది, మనకి కంటికి నింపుగాను. ఇది మాకు ఇచ్చినటువంటి కాలేజీ యాజమాన్యానికి మాకు కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ డెకరేషన్ ఇచ్చినటువంటి అన్నకి కూడా మీకు thanks చెప్తున్నాం. ఇటువంటి ఫంక్షన్లు ఏమన్నా ఉంటే మాకు కాల్ చేయండి, మా నెంబర్ అయితే మేము ఇస్తాం. చాలా నీట్గా అయితే ఉన్నాయి ఇవి. ఇవైతే మొత్తం 320 బెలూన్స్ ఇవి. చాలా నీట్గా వచ్చింది లైన్గా కట్టుకుంటూ. వాళ్ళు లాస్ట్లో అయితే ఇదంతా ఒకసారి అందరూ కలిపి వదిలారు ఇవి. ఆ వదిలినప్పుడు అయితే చాలా నీట్గా వచ్చింది. మేము అయితే వీడియో తీయలేకపోయాం. Thanks.